సౌత్ సినీ ఇండస్ట్రీతో పోల్చితే Bollywood లో Multistarrer సినిమాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. స్టార్ హీరోలు తోటి స్టార్ హీరోల సినిమాల్లో గెస్ట్ రోల్స్లో నటించడం కూడా మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. చిన్న హీరోలు, పెద్ద హీరోలు అనే తేడా లేకుండా Bollywood లో రెగ్యులర్గా Multistarrer సినిమాలు హిందీ ప్రేక్షకులను అలరించేందుకు వస్తూనే ఉంటాయి. ప్రస్తుతం Bollywood లో రూపొందుతున్న అతిపెద్ద multistarrer movie Love and War. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్లో Bollywood సెన్సేషనల్ స్టార్స్ Ranbir Kapoor, విక్కీ కౌశల్లు హీరోలుగా నటిస్తున్నారు. అంతేకాకుండా Bollywood top star heroine Alia Bhatt ఈ సినిమాలో నటించడం విశేషం. ఈ ముగ్గురు Bollywood లో సూపర్ స్టార్స్ అనడంలో సందేహం లేదు. Ranbir Kapoor 2023లో యానిమల్ సినిమాతో బాక్సాఫీస్ వద్ద రూ. 900 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన విషయానికి తెలిసిందే. ఇక ఇటీవల చావా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Vicky Kaushal బాక్సాఫీస్ వద్ద రూ. 500 కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన విషయానికి తెలిసిందే. ఇక Alia Bhatt తన గంగుబాయి కతియావాడి సినిమాతో రూ. 200 కోట్లకు మించి వసూళ్లు రాబట్టింది. సోలో హీరోయిన్గా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాతో ఆ స్థాయిలో వసూళ్లు రాబట్టడం రికార్డ్ అనడంలో సందేహం లేదు. ముగ్గురికి ముగ్గురు అద్భుతమైన రికార్డులను తమ ఖాతాలే వేసుకున్నారు. అలాంటి ముగ్గురు కలిసి సినిమా అంటే మామూలుగా ఉండదు. ఈ ముగ్గురికి తోడు Sanjay Leela Bhansali దర్శకత్వంలో లవ్ అండ్ వార్ సినిమా రూపొందుతున్న నేపథ్యంలో అంచనాలు మరింతగా పెరిగాయి. ఈ భారీ Multistarrer సినిమాను భారీ బడ్జెట్తో స్వీయ దర్శకత్వంలో భన్సాలీ నిర్మిస్తున్నారు. హీరోలతో పాటు Alia Bhatt సైతం భారీ పారితోషికంను అందుకుంటుంది. Ranbir Kapoor, Alia Bhatt పెళ్లి తర్వాత మరోసారి కలిసి నటిస్తున్న నేపథ్యంలో అంచనాలు ఉన్నాయి. పైగా వీరిద్దరి మధ్యలో Vicky Kaushal కూడా ఉండబోతున్న నేపథ్యంలో కథనం మరింత ఆసక్తికరంగా సాగే అవకాశాలు ఉన్నాయి. సినిమా విడుదల సమయంలోనూ చర్చనీయాంశమయ్యే అవకాశాలు ఉన్నాయి. లవ్ అండ్ వార్ సినిమాలో నటించిన ముగ్గురు స్టార్స్ కి కేవలం హిందీ మార్కెట్లోనే కాకుండా పాన్ ఇండియా స్థాయి మార్కెట్ ఉంది. యానిమల్ సినిమాతో Ranbir Kapoor తెలుగు, తమిళ్ భాషల్లోనూ అలరించిన విషయానికి తెలిసిందే. Vicky Kaushal చావా సినిమాతో దేశవ్యాప్తంగా మంచి మార్కెట్ను క్రియేట్ చేసుకున్నాడు. ఇక Alia Bhatt సైతం సౌత్ ఇండియాలో గుర్తింపు ఉన్న నటి అనే విషయానికి తెలిసిందే. ఆర్ఆర్ఆర్లో ఆలియా నటించడం అందరికీ తెలిసిందే. అందుకే ఈ ముగ్గురి పాన్ ఇండియా క్రేజ్ కారణంగా లవ్ అండ్ వార్ సినిమా ఖచ్చితంగా భారీ ఓపెనింగ్స్ దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో సినిమాకు మినిమం పాజిటివ్ టాక్ వస్తే ఖచ్చితంగా భారీ వసూళ్లు నమోదు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంత భారీ స్టార్ కాస్టింగ్ మూవీ కనుక ఖచ్చితంగా 1000 కోట్ల రూపాయలు వసూళ్ల టార్గెట్తో మేకర్స్ విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. వచ్చే ఏడాదిలో సినిమాను ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే అవకాశాలు ఉన్నాయి.